Academic Excellence Award goes to Sheikh Shabir. Four. Next Academic Excellence Award goes to Next academic Next GATE twenty twenty-four, Hemant Bollepalli, third B Tech C S C.
Next, Chagam Harita, fourth B Tech E C E, second prize. Followed by followed by G. Bhargavi, fourth B Tech E C E, Academic Excellence Award. Next, Godugu Srinivas Rao.
Wanna hear. Just get your shit and go.
Chagam Harita, fourth B Tech E C E. And the cash prize for the winners are five thousand, three thousand and two thousand. Next, Bhargavi.
Just get your shit and go, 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 go. And
పిలిచారు, ఇంకా రాలేదు, లేట్. Next prize, Hemant Bollepalli from third B Tech C S C. He got an All India rank of eight thousand three in GATE exam.
సంస్కరణలకి విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురాబోతా ఉన్నారు. టెక్నాలజీ నుంచి మరి ఫెసిలిటీస్ దగ్గర నుంచి అన్నీ కూడా ఏర్పాటు చేయాలి. మనం ప్రజలకి ఏమి ఇచ్చినా, ఎన్ని సబ్సిడీలు ఇచ్చినా, ఎన్ని పథకాలు ఇచ్చినా వాళ్ళ జీవితాలని ముందుకు తీసి తాత్కాలికమైన ఉపశమనం తప్పితే సమాజాన్ని తీర్చిదిద్దాలి, సమాజాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో అనేక సంస్కరణలు రాబోయే రోజుల్లో విద్యాశాఖలో మీ అందరూ కూడా చూడబోతా ఉన్నారు. ఆయన ఇది ఒక ఛాలెంజ్గా తీసుకున్నారు. అనేక మంది మేము వారించాం, ఈ శాఖ మీకు కరెక్ట్ కాదేమోనని. కానీ యువగళం పాదయాత్ర యువత పట్ల ఆయనకు ఒక స్పష్టమైన ఒక విధానాన్ని మరి ప్రేరేపించింది. కాబట్టి ఈరోజు ఎన్డీఏ కూటమి రాబోయే ఐదు సంవత్సరాల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని, ఇరవై లక్షల మందికి కనీసం ఉద్యోగ ఉపాధి కల్పించే దిశగా ప్రయత్నాలు ప్రారంభించిందని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. గత ప్రభుత్వంలో నాలుగు వేల రెండు వందల ఎనభై ఏడు కోట్ల పైన బకాయిలుంటే వచ్చి రాగానే ఎనిమిది వందల కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించడం జరిగింది. ఈ నెలలో కూడా మరికొంత చెల్లించే ప్రయత్నం జరుగుతూ ఉంది. అది సుమారుగా ఆరు వందల ఎనిమిది వందల కోట్లు మళ్ళీ చెల్లించబోతా ఉన్నారు. మీ అందరూ చదువుకున్న వాళ్ళు, ఎవరు ఎవరి కోసం ఏం చేస్తున్నారు అనేది చదువుతో పాటు సమాజంలో ఏం జరుగుతుందనేది కూడా మీరు ఆకళింపు చేసుకోవాలి. ఎక్కడ పాఠశాల స్కూల్స్ దగ్గర నుంచి కాలేజీ వరకు ఎక్కడ కానీ ప్రభుత్వ ముద్ర తప్పితే నారా లోకేష్ గారి విద్యాశాఖ మంత్రి ఆయన ఫోటో కానీ, ముఖ్యమంత్రి గారి ఫోటో కానీ, ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో కానీ ఏమీ వేయటానికి వీలు లేదని స్పష్టమైన ఆదేశాలు బెల్ట్ మీదతో సహా. కాబట్టి సోదరులు అందరికీ విజ్ఞప్తి.
Madhuvan family restaurant Madhuvan family restaurant Macherla పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఎక్కడో కాదండోయ్, మన మాచర్ల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్. మా వద్ద మంచి రుచికరమైన వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ ను అందించబడును. మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ, రాగి ముద్ద, నాటుకోడి పులుసు, అపోలో ఫిష్ మా ప్రత్యేకత. అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత. ఆదివారం, గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును. పై అన్ని రకాల ఐటమ్స్ ను హోమ్ డెలివరీ చేయబడును. మా address Madhuvan family restaurant, ring road centre, బోసుగారి petrol bunk పక్కన, మాచర్ల. సంప్రదించవలసిన cell number eight nine seven eight nine three zero one seven two మరియు nine three nine eight one two four six nine zero.
Sri security systems Sri security system అందుబాటు ధరల్లోని సీసీ కెమెరాలు. ప్రస్తుత పరిస్థితులలో ఇక్కడ పెట్టిన వాహనాలు అక్కడ ఉండటం లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్. ఉద్యోగాలకు వెళ్ళినా, పనులకు వెళ్ళినా ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయా లేదా అనే బెరుకు ఉండడం సహజం. ఇకపై మాచర్ల ప్రజలు ఆ చింతను వదిలేయాల్సిందే. ఎందుకంటే మాచర్ల ప్రజలకు అందుబాటులోనే సరసమైన ధరలకు సీసీ కెమెరాలు అందుబాటులోకి వచ్చాయి. ఎక్కడో పెద్ద పెద్ద నగరాలకు వెళ్లి అధిక ధరలు చెల్లించి కొనుగోలు చేసే కన్నా మాచర్ల పట్టణంలోని తిరుపతి బిల్డింగ్ ఎదురు జనసేన పార్టీ కార్యాలయం ప్రాంతంలో అందుబాటులో ఉన్నాయి. సీసీ కెమెరాలను ప్రజలు సద్వినియోగం చేసుకుని తమ భద్రతను భరోసా పెంచుకోవాలని శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ వారు కోరుతున్నారు. శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ షాప్ లో C P plus, Hikvision, high focus అందుబాటులో ఉన్నాయి. C C T V installation, repair, maintenance service అందుబాటులో కలవు. తప్పక సందర్శించండి. సంప్రదించవలసిన మా address Shri security systems, Macherla, Janasena party కార్యాలయం పక్కన, తిరుపతి బిల్డింగ్ ఎదురు ప్రాంతంలో మాచర్ల. సంప్రదించవలసిన phone number six two eight one eight nine one nine seven six. మరొక number seven zero three six nine eight nine six eight six. ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన phone number eight one two one double three one nine one seven. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist. Palnadu క్రైస్తవులకు గొప్ప శుభవార్త. ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది. వంద రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు. ఈ ట్రైనింగ్ లో బైబిల్లోని అరవై ఆరు గ్రంథాలపై అవగాహన, మిషనరీ చరిత్ర, ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు. మరిన్ని వివరాలకు nine six four zero four three four three three nine మరియు nine eight four eight three four three one nine five WhatsApp నంబర్లో సంప్రదించాలని సూచించారు. భార్గవి హాస్పిటల్.
చందమామ హాస్పిటల్ ఎదురు, Rama Talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.